Hi friends, welcome back to our channel. మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్తే ఈరోజు లంచ్కి ఏం చేద్దామని ఆలోచిస్తుంటే మా ఆయన చికెన్ చేయమన్నారు. Because chicken చేసుకొని మేము చాలా డేస్ అయింది. సో చికెన్ అయితే తెచ్చారు మా వారు. దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని మ్యారినేట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే సాల్ట్, పసుపు, కచ్చాపచ్చిగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అండ్ కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ప్రతి ముక్కకి పట్టేలాగా. నెక్స్ట్ అయితే కర్రీలోకి అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం. నెక్స్ట్ అయితే ఇంకా కర్రీ చేయడం స్టార్ట్ చేసేస్తున్నాను. సో ఇంకా కర్రీ చేయడం స్టార్ట్ చేసేస్తున్నాను. ప్యాన్ అయితే పెట్టేశాను. ఏంటా ఇంత పెద్ద ప్యాన్ అనుకుంటున్నారా? సో యాక్చువల్గా ఏంటంటే ముక్కలు బాగా ఫ్రీగా ఉడుకుతాయి కదా అన్నట్లు పెద్ద పెనం పెట్టాను. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి మరి. యాక్చువల్గా మా వారికి అండ్ మా మరిది గారికి ఏంటంటే చికెన్ కర్రీ బాగా స్పైసీగా ఉండాలి. పులుసుగా ఎక్కువ నీళ్ళు నీళ్ళగా ఉంటే నచ్చదనమాట. కొద్దిగా గ్రేవీగా అలా చేసుకుంటాం ఎక్కువ మేము. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా చెక్క, లవంగం, బిర్యానీ ఆకు వేసాను. వేసిన తర్వాత కొద్దిగా గోల్డెన్ బ్రౌన్గా అయిన తర్వాత నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోక కొద్దిగా అది ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అండ్ ఆనియన్స్ రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా కరివేపాకు వేయగానే ఎలా చిట్ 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 అంటున్నాయో. కచ్చా పచ్చిగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. యాక్చువల్గా మేము రెడీమేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తెచ్చుకోము, ఎప్పటికప్పుడు కర్రీస్లోకి కొద్దిగా అలా చేసుకొని వేసేసుకుంటాం అనమాట. ఆనియన్స్ వేసాక బాగా మిక్స్ చేసుకున్నాక గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. పైన అయితే మూత పెట్టేస్తున్నాను ఇంకా మిక్స్ చేసేసి. చూసారా అలా బాగా కలుపుకోవాలి. 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసేయాలి. చేసిన తర్వాత ఆనియన్స్ పర్లేదు బాగానే గోల్డెన్ బ్రౌన్గా వచ్చాయి. ఇంకా మ్యారినేట్ చేసిన చికెన్ని వేసేయాలన్నమాట. So here is the marinated chicken. Yeah, chicken వేసాక బాగా అలా మొత్తం ఆనియన్స్, ఆయిల్ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మళ్ళీ వెంటనే మూత పెట్టేసేయాలన్నమాట. కొద్దిగా ఏంటంటే మనం వాటర్ వేయక్కర్లేదు, అందులో ఉన్న చికెన్లో ఉన్న వాటరే సరిపోతుంది మనకు ఫ్రై అవ్వడానికి. ఎందుకంటే మేము పులుసు కాదు కదా, కొద్దిగా గ్రేవీ వస్తే సరిపోతుంది అనమాట రైస్లోకి. చూసారా 5 మినిట్స్ తర్వాత వాటర్ ఎలా వచ్చిందో. రెడ్గా చూస్తేనే బాగా నోరూరిపోతుంది కదూ. అలా బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ లిడ్ పెట్టేస్తున్నాను. యా, ముక్కలైతే ఇంకా ఉడికిపోయాయి. నెక్స్ట్ చికెన్ మసాలా వేస్తున్నాను. బాగా ఉడికిన తర్వాత చికెన్ మసాలా అలా తగిలించి నెక్స్ట్ కారం కొద్దిగా తక్కువైందనమాట. మ్యారినేటెడ్ చికెన్లో మిక్స్ చేశాను కదా ఆల్రెడీ, సో ఇంకొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను. మా వాళ్ళు బాగా స్పైసీగా తింటారనమాట. చూసారా కారం ఎలా ఉందో ఎర్రగా. యా, సో ఫైనల్గా చికెన్ మసాలా అండ్ కారం వేసేసి మిక్స్ చేసేసాను. ముక్క కూడా బాగా ఉడికిపోయింది.
సో, ఇప్పుడు మళ్ళీ చికెన్ మసాలా అండ్ కారం యాడ్ చేశాను కాబట్టి కొద్దిసేపు అలా చికెన్ మగ్గనివ్వాలనమాట. సో, ఇంకేంటంటే కొత్తిమీర కూడా అలా చల్లేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కొత్తిమీర బాగా వేసుకుంటే ఫ్లేవర్ యాడ్ అవుతదనమాట. సో, ఫైనల్‌గా అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ బాగా మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే కొత్తిమీర ఫ్లేవర్ కూడా చికెన్‌లోకి దిగుతుందనమాట. ఫైనల్‌గా మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి అలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఇంకా లంచ్‌కి రెడీ చేసేస్తున్నాము తినడానికి. అందరం కూర్చున్నాం. సో, ఇంకా తినడం స్టార్ట్ చేస్తున్నాం అనమాట. చికెన్ చూడగానే తినాలనిపించేస్తుంది ఈరోజు. బాగా అయిందనమాట ఈరోజు చికెన్. సో, ఫస్ట్ నేనే ట్రై చేస్తున్నాను. మాకు onions and lemon must and should అనమాట మేము చికెన్ తినేటప్పుడు. ఫస్ట్ అయితే చికెన్ ముక్కలు బాగా వేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు బోన్సే ఇష్టం. అందుకని బోన్సే ప్రిఫర్ చేస్తాను.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
యాహ్! సూపర్‌గుందసలు స్పైసీగా. ముక్కలైతే మామూలుగా లేవు. మీరు మీ ఇంట్లో ఈరోజు లంచ్ ఏం చేశారో కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి.